harekrishna. మనం ఈశోపనిషత్తులో రెండవ శ్లోకం అంటే రెండవ మంత్రం భాష్యం చదివాం కొంతవరకు. ఈరోజు మిగిలిన భాష్యం చదువుదాం. ఈ రెండవ మంత్రం అర్థం ఏమిటి అంటే మనం మరొకసారి చూద్దాం. అర్థం ఏమిటి? మానవుడు ఆ విధంగా కర్మలు చేస్తూనే వందల సంవత్సరాలు జీవించాలని ఆశించవచ్చును. అలాంటి కర్మ అతనిని కర్మశాసనానికి బంధించదు. మానవునికి ఇంతకంటే వేరే మార్గం లేదు. అంటే దీని అర్థం ఏమిటి అంటే, ఒకవేళ మనిషి ఎవరైనా కానీ ఎక్కువ కాలం జీవించాలనుకుంటే జీవించవచ్చు, కానీ ఈ నియమాలను పాటిస్తే బంధం అనేది లేకుండా సంసారానికి బంధించబడకుండా ఉంటాడు అని చెప్తున్నారు ఇక్కడ. లేదంటే బంధించబడితే ఏమవుతుంది? మనం బందీలమైతే దుఃఖం వస్తుంది సంసారంలో, ఇంకా జన్మమృత్యు చక్రంలో తిరుగుతూ ఉంటాం. కాబట్టి దీన్ని పాటిస్తూ మనం కొనసాగితే బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, సంసారం నుండి బయటపడేవి. ఎందుకంటే మనం చూసినట్లయితే ఉపనిషత్తులన్నీ కూడా మాట్లాడేది నేరుగా ఎక్కడ కూడా వైకుంఠానికి వెళ్ళిపోమని ఎక్కడా ఉపనిషత్తులు చెప్పవు. ఎందుకంటే ఉపనిషత్తులు అందరూ చదువుతారు కాబట్టి నేరుగా వైకుంఠం గురించి ఉండదు. అందుకే మనకి చైతన్య మహాప్రభు ఏమిచ్చారు? శ్రీమద్ భాగవతం మనకి పరమ ప్రామాణిక గ్రంథం మనకి. అయితే మరి భగవద్గీత పరమ ప్రామాణికం కాదా అంటే అది పునాది చెప్పాలంటే భగవద్గీత. అందుకే చైతన్య మహాప్రభు ఏం చెప్పారు? యారే జారే దేఖో తారే కహో కృష్ణ ఉపదేశ్ అమారాగ్యే గురు హోయ తారో దేశ్. అంటే మీరు ఎక్కడ చూసినా కృష్ణుడు యొక్క ఉపదేశం కనుక ఏంటి మనకి ప్రచార గ్రంథం ఏంటంటే ముఖ్యంగా భగవద్గీత. ఎందుకని అది అందరూ ఆమోదించే గ్రంథం భగవద్గీత. కానీ భాగవతం అందరికీ తెలియదు, చాలామందికి తెలియదు భాగవతం. కానీ సర్వసాధారణంగా అందరూ ఆమోదించేది భగవద్గీత కనుక అది ప్రచారం చేస్తారు. కానీ భాగవతం ఏదైతే ఉందో ఇది ముఖ్యంగా భక్తులకి ప్రధానం. మరి గౌడీయ సంప్రదాయంలో ఉన్న మనకి గౌడీయులకి ఏంటి ఇంకా ముఖ్యమైన గ్రంథం అంటే చైతన్య చరితామృతం. కాబట్టి మూడు ముఖ్యమైనవే మనకి, చాలా ముఖ్యమైన గ్రంథాలు ఇవి. ఇంకా అనేకమైనవి ఉన్నాయి మన ఆచార్యులు ఇచ్చినవి. సరే, ఈ భాష్యంలోకి వెళ్దాం. భగవంతుని కేంద్రంగా చేసుకొని చేసే కార్యాలు చాలా అమూల్యమైనవి కావడం వల్ల వాటిలో కొన్ని అయినా గొప్ప ఆపదల నుండి మానవుడిని రక్షించగలవని భగవద్గీతలో శ్రీకృష్ణుడు తెలుపుతున్నాడు. 2వ అధ్యాయం 40వ శ్లోకం ఏమిటది? స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. అంటే గొప్ప ఆపదలు. ఏమిటి గొప్ప ఆపదలు అంటే మనిషికి జన్మ మృత్యు జరావ్యాధే గొప్ప ఆపద. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఏమిటి ఉపనిషత్తులు ఎప్పుడు మాట్లాడేది దేని గురించి? మోక్షం.
వైకుంఠం గురించి చెప్పవు. అంటే సంసారం నుండి ముక్తి పొందడం గురించే మాట్లాడతాయి ఎప్పుడు. అదే మానవ జీవిత లక్ష్యం కనుక దాని గురించి చెప్తూ ఉంటాయి. ఇక మోక్షంలో వైష్ణవులు మళ్ళీ సంప్రదాయాన్ని బట్టి వాళ్ళు దాన్ని అన్వయించుకుంటారు. అంటే గౌడీ సంప్రదాయంలో మనం ఉన్నాం కాబట్టి గోలోకం, కృష్ణుడు, కృష్ణ ప్రేమ. అదే శ్రీ వైష్ణవులు ఇట్లా అయితే వాళ్ళు నారాయణ్ని సేవించడం, ఈ విధంగా నారాయణ్ని ప్రేమించడం. అంటే ప్రేమ ఉండదు అక్కడ, నేరుగా సేవాభావంలోనే ఉంటుంది. ప్రేమ అనేది అంత ఎక్కువగా ఉండదు. అయితే మరి సేవ అనేది కూడా ప్రేమ లేకుండా చేయలేంగా, ఇష్టం లేకుండా చేయలేం కదా. కాబట్టి ఆ విధంగా కృష్ణుడు ఏం చెప్తున్నాడు, ఈ ధర్మాన్ని కొంచెం ఆచరించినా కూడా గొప్ప భయం నుండి బయటపడతాము అని చెప్తున్నాడు కృష్ణుడు. జనన మరణ చక్రంలోకి దిగజారిపోవడమే జీవితంలోని గొప్ప ప్రమాదం. ఏంటి మన యొక్క సమస్య ఏంటి ఇక్కడ మనకి అంటే, ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తినోర్జున. కృష్ణుడు చెప్తున్నాడు కదా, బ్రహ్మలోకం నుండి పాతాళ లోకం వరకు మళ్ళీ మళ్ళీ పుడుతూ చస్తూ ఉంటారు ఇక్కడ జీవులు. అదే మన యొక్క పెద్ద సమస్య. ఏదో కారణం వల్ల మానవుడు మానవ జీవితం కల్పించిన ఆధ్యాత్మిక అవకాశాన్ని పోగొట్టుకొని మళ్ళీ జనమరణ చక్రంలో పడిపోతే అతడు చాలా దురదృష్టవంతుడని చెప్పవలసి ఉంటుంది. మనందరం కూడా దురదృష్టవంతులు ఎప్పుడవుతామంటే, మళ్ళీ ఏదైతే మనకి మానవ జన్మ వచ్చిందో దీన్ని ఆధ్యాత్మిక జీవనం కోసం కాకుండా కేవలం ఇంద్రియ భోగం, ఆహార నిద్ర భయమైదనాల కోసం వాడుకుంటే అప్పుడు ఏమవుతుంది? జీవితం వృధా అవుతుంది, మానవ జన్మ వృధా అవుతుంది. అందుకే మనకి ఆచార్యులందరూ కూడా మనకి చెప్తున్నారు వైష్ణవాచార్యులు, దుర్లభ మానవ జన్మ లభ్య సంసారే. అంటే ఈ సంసారంలో మానవ జన్మ చాలా దుర్లభం, ఎవరైతే వాడుకుంటారో వాళ్ళే అదృష్టవంతులు. అందులో ఇంకా చాలా చాలా అదృష్టవంతులు ఎవరు? ఎవరైతే చైతన్య మహాప్రభు ఉద్యమంలో ఉంటారు. ఎందుకని? ఎప్పుడూ కూడా లభించినటువంటి కృష్ణ ప్రేమ చాలా సులభంగా చైతన్య మహాప్రభు కృప వల్లనే లభిస్తుంది. లేదంటే ఇప్పుడు ఈ ఉద్యమంలో ఎంతమంది సన్యాసులు కానీ బ్రహ్మచారులు ఇంతమంది కనపడడానికి కారణం కేవలం మహాప్రభు యొక్క ప్రత్యేకమైన కరుణ మాత్రమే. కాబట్టి దాన్ని తీసుకున్న వాళ్ళు ఇంకా అదృష్టవంతులు. కానీ ఇదంతా తెలుసుకొని కూడా ఈ జీవితాన్ని ఉపయోగించుకోకుండా తిరిగి మళ్ళీ కుక్కల వలె పిల్లుల వలె prabhupada చెప్తుంటారు కదా, జీవితాన్ని గడిపితే ఏమవుతుంది? వృధా అవుతుంది. మళ్ళీ కోట్ల సంవత్సరాలు వేచి ఉండాలి. దేనికోసం? మానవ జన్మ. ఒకవేళ మానవ జన్మ వచ్చినా మళ్ళీ ఇప్పటికి కూడా కొంతమంది అండమాన్ దీవుల్లో ఉన్నారంట. వాళ్ళు బయట వాళ్ళు ఎవరికి కూడా సంబంధం లేకుండా అండమాన్లో ఉన్నారు. అటవికులు, అడవి జాతి వాళ్ళు.
వాళ్ళకేమీ తెలియదు, ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. అలా ఉంటే వాళ్ళు మనుషులే. అలా మనం జన్మించకూడదని ఏం లేదు. కాబట్టి మళ్ళీ సంస్కృతి కలిగి ఈ విధంగా భగవంతుడి గురించి తెలుసుకొని మళ్ళీ భక్తి చేయగలిగే స్థితిలోకి రావడం అంటే చాలా అరుదని చెప్పుకోవచ్చు, అంత తేలికైన విషయం కాదు. కాబట్టి prabhupada ఎప్పుడూ చెప్తుంటారు ఏమని, ఇప్పుడు మానవ జన్మ వచ్చింది కాబట్టి దీన్ని చాలా గంభీరంగా తీసుకోండి, బాగా తీవ్రంగా, తీవ్రేణ భక్తి యోగేన, భక్తి తీవ్రంగా చేయండి అని చెప్తున్నారు. లోపభూయిష్టాలైన ఇంద్రియాల వలన మూఢుడు ఇలా జరుగుతుందన్న విషయాన్నే గుర్తించలేడు. ఎందుకని ఇదంతా కూడా మనకి పదే పదే ఆచార్యులు గ్రంథాల్లో మనం చదువుతున్నా వింటున్న కారణం ఎందుకనంటే మనకి ఇంద్రియాలు లోపాలతో కూడుకొని ఉన్న ఇంద్రియాలే దీనికి కారణం. దానివల్ల ఏంటి, లోపాలతో కూడుకున్న ఇంద్రియాల వలన భ్రమకి గురవుతూ ఉంటాం. భ్రమకు గురయ్యి ఎప్పుడు కూడా ఇంద్రియ భోగమే జీవిత పరమావధిగా భావిస్తూ అది ఉంటే చాలు మనకు సుఖంగా ఉంటుంది అనుకుంటాం. కానీ ఆత్మ ఏదైతే ఉందో ఈ ఆత్మని మనం నిరంతరం మర్చిపోయి ఆత్మ సాక్షాత్కారం పూర్తిగా విస్మరిస్తాం. అందుచేత శ్రీ ఈశోపనిషత్తు ఈశావాస్య తత్వంతో మన శక్తినంతటినీ ఉపయోగించాలి అని ఉపదేశిస్తుంది. కాబట్టి మనకి శక్తినంతటిని కూడా ఎలా ఉపయోగించాలి? ఈశావాస్యం నేను మొదటే చెప్పాను, మొదటి సూత్రం ఈ మొత్తం గ్రంథానికి కూడా మూలం. మొదటి సూత్రం ఈశావాస్యమిదం సర్వం అనేది మొత్తం గ్రంథానికి, అంటే ఈ యొక్క ఈశోపనిషత్తు మొత్తానికి కూడా మూలమైంది. కాబట్టి దాని మీద ఆధారపడి ఎవరైతే పూర్తిగా ఏం చేయాలి, మన యొక్క శక్తిని అంతటిని కూడా, మన శక్తి అంటే కేవలం ఒంట్లో ఉన్న శక్తే కాదు, మన శక్తి ద్వారా డబ్బులు ఏర్పడతాయి, మన శక్తి ద్వారా భార్య వస్తుంది, మన శక్తి ద్వారా పిల్లలు వస్తారు, మన శక్తి ద్వారా ఇంక ఇవన్నీ కూడా విస్తరిస్తూ ఉంటాం. అంటే సంసారం ద్వారా, ముఖ్యంగా భార్య ద్వారా, భార్య స్త్రీ అంటేనే విస్తరణ. ఈ విస్తరించినప్పుడు వాటిని కూడా కృష్ణుడి సేవలో వాడాలి. అదే ఇక్కడ ఆచార్యులు చెప్తున్నారు. కాబట్టి ఈశావాస్యం అంటే అన్నీ కృష్ణుడి యొక్క శక్తే. కాబట్టి ధనము, జనము, ఇంకా సుందరి అంటే భార్య అంటే అంతే కదా, అందరికీ సుందరి, ఒక వివాహం చేసుకోవడం, ఇవన్నీ వీళ్ళందరినీ అన్నింటినీ కూడా కృష్ణుడి సేవలో వాడడం. అయితే అన్నింటినీ కృష్ణుడి సేవలో వాడడం అనేది అంత తేలికైన విషయం కాదు. కారణం ఏంటంటే అది యుక్త వైరాగ్యం అంటారు. అది యుక్త వైరాగ్యం ఎలా వస్తుంది? ఆ యుక్త వైరాగ్యం కేవలం ఒకే ఒక మార్గం ద్వారా వస్తుంది. యుక్త వైరాగ్యం కేవలం శిక్షణ పొందడం ద్వారానే వస్తుంది, పుస్తకాలు చదవడం ద్వారా రాదు. అది తెలుసుకోవాలన్నమాట. ఆ తత్వంలోనే నిమగ్నమై ఉంటే మనం ఎన్నో సంవత్సరాలు జీవించాలని కోరుకోవచ్చును. ఎప్పుడైతే ఈశావాస్యం అనేది సూత్రంలో మన సూత్రాన్ని ఆచరిస్తూ ఉంటే అప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉన్నా పర్లేదు. కారణం ఏంటంటే మనం అధోగతి పాలవం, పతనం చెందే అవకాశం ఉండదు.
అలా కాకపోతే దీర్ఘ జీవితానికి విలువేమీ లేదు. కాబట్టి అలా కాకుండా ఎన్ని వందల సంవత్సరాలు జీవించినా ఎంతకాలం ఉన్నా ఏం ఉపయోగం లేదు. చెట్లు ఎన్నో వందల సంవత్సరాలు జీవిస్తాయి. కొలిమి తిత్తుల్లాగా, అంటే కొలిమి మనకి చాలామంది మరి చూసారో లేదో, ఇప్పుడైతే ఎవరు చూడట్లేదు. కారణం ఏంటంటే కంసలి వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గర తిత్తులు ఉంటాయి. అవి కూడా ఇది చర్మాలతో చేసి ఉంటాయి పూర్వం. ఈ మధ్య దాని తర్వాత కొంతకాలానికి ఈ ప్లాస్టిక్లతో కూడా తిత్తులు చేశారు. కానీ అంతకు ముందల తిత్తులు ఎలా ఉంటాయంటే గాలి ఊదడానికి జంతువుల యొక్క చర్మాల ద్వారా అవి తయారు చేయబడి ఉండేవి. ఆ చర్మం నుంచి ఒక ఇనప గొట్టం, మళ్ళీ దానికి ఇనుము, చెక్క వీటి ద్వారా కలిపి కొలిమి తిత్తులు ఉంటాయి. ఆ కొలిమి తిత్తులు ఏం చేస్తాయి? గాలి పైకి కిందకి వాటి తిప్పుతున్నప్పుడు గాలి లోపలికి వెళ్తుంది, అంటే లోపల పీల్చుకోవడం, మళ్ళీ ఆ కొలిమిలోకి గాలి ఊదడం అనేది చేస్తాయి ఆ తిత్తులు. ఆ ఊదడం ద్వారా కొలిమి తిత్తుల్లాగా ఊపిరి పీలుస్తూ, అంటే మనం అందరం కూడా కుక్కల్లాగా పిల్లుల వలె, కుక్కల వలె, పిల్లుల వలె, పందుల వలె పిల్లల్ని కంటూ ఏం చేస్తున్నాం మనం? ఈ జంతువులు ఏవైతే కుక్కలు, పిల్లులు, పందులు లాగా పిల్లల్ని కంటూ ఒంటెల వలె తింటూ, అంటే ఒంటెలు ఏం చేస్తుంటాయి? తింటూ ఉంటాయి ఒంటెలు. ఒంటెలే కాదు, బాగా ఇంకా మంచి ఉదాహరణ ఏంటంటే మేకలు. ఎందుకంటే మేకలు ఎప్పుడు ఏదో ఒకటి మేస్తూనే ఉంటుంది అనమాట. ఏది ఉంటే అది, గడ్డి, ఆకులు అవన్నీ. అదేవిధంగా పందులు కూడా అంతే, ఇంకా ఎక్కువ ఏది అంటే విచక్షణారహితంగా తింటుంది పంది. కాబట్టి పందుల్లాగా ఉంటూ చెట్లు మాదిరిగా జీవిస్తూ ఉండడంలో అర్థం లేదు. కాబట్టి ఈశావాస్యం అనేది ఇది ఏదైతే ఉందో దీన్ని అర్థం చేసుకోకుండా ఎవరైతే జీవిస్తున్నారో, అంటే ముఖ్యంగా ఈశావాస్యమే కాదు, అసలు ఆధ్యాత్మిక జీవనం అనే జ్ఞానం ఏమాత్రం ఆధ్యాత్మిక జ్ఞాన శూన్యంగా జీవించే వాళ్ళందరూ కూడా ఇలా జీవిస్తున్నట్లే. అలా జీవిస్తే ఎటువంటి అర్థం కూడా లేదు అని చెప్పబడుతుంది. భగవద్భావనారహితమైన పరహిత పరాయణత్వంతో కానీ సామ్యవాదంతో కానీ గడిపే హాస్యాస్పదమైన గొప్ప జీవితం కంటే భగవంతుని సవినయంగా సేవించే జీవితమే ఎక్కువ అమూల్యమైనది. దీని అర్థం ఏంటి ఇక్కడ అంటే, భగవద్భావన అంటే భగవంతుడు ఉన్నాడు అనే భావన వదిలేసి పరహిత పరాయణత్వం అంటే ఏంటి? సంఘసేవ, ఇతరుల యొక్క మేలు కోసం సంఘసేవ చేస్తూ ఉంటారు కదా, సంఘసేవ చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు భగవంతుని నమ్మరు, ఏమి నమ్మరు. మానవత్వం అని, ఈ అని, బ్లూ క్రాసు, రెడ్ క్రాస్ ఇలాంటి వాళ్ళకి భగవంతుడు వీటికి లేదు. అన్ని మతాలు ఒకటే, ఏదైనా ఒకటే, అసలు వాళ్ళ దృష్టిలో భగవంతుడు ఇవన్నీ కూడా పట్టించుకోరు. ఇది ఏది లేకుండా కేవలం పరహిత పరాయణత్వంతో కానీ సామ్యవాదం ఇవన్నీ అంటే అందరూ సమానమే, సమానత్వం, కమ్యూనిస్టులని ఇవన్నీ వీళ్ళందరూ కూడా అది కానీ గడిపే హాస్యాస్పదమైన గొప్ప వాళ్ళందరి హాస్యాస్పదమైన జీవితాలు అవి.
అదేంటి, ఎందుకు హాస్యాస్పదం? ఎందుకంటే శుద్ధ భక్తులకి అవన్నీ హాస్యాస్పదమే. మనకు అనిపిస్తుంది ఏమని, వాళ్ళు చాలా సంఘానికి మంచి చేస్తున్నారు, వాళ్ళ వలన సంఘ సేవ జరుగుతుంది కాబట్టి అది మంచిదే కదా. ఇందులో హాస్యాస్పదం ఏంటంటే శుద్ధ భక్తుల దృష్టిలో ఇదంతా హాస్యాస్పదం. కారణం ఏంటంటే ఇది ఎవరి కోసం మా అంటే పుణ్యం కూడా రావడానికి అవకాశం తక్కువ. ఎందుకంటే వాళ్ళని భగవంతుడిని కూడా విస్మరిస్తే పుణ్యం కూడా వచ్చే అవకాశం తక్కువ. ఎందుకని వాడు ఎప్పుడు అహంకారంతో ఉంటాడు, నేనే చేస్తున్నాను, నా వల్ల అవుతుంది, నాకు ఇది నేను చేస్తున్నాను అనే భ్రమలో ఉంటారు. కానీ పుణ్యం రావాలంటే కనీసం భగవంతుడిని, దేవతల్ని అంగీకరించాలి. కాబట్టి ఇది హాస్యాస్పదమైన జీవితం కంటే కూడా భగవంతుడిని వినయంగా సేవించే జీవితమే చాలా విలువైనదిగా చెప్తున్నారు. అందుకే ఇప్పుడే చెప్పుకున్నాం, భక్తుల్ని మహాభాగవతులు, ముఖ్యంగా ఎవరైతే శుద్ధ భక్తులు వీళ్ళందరూ ఏమంటారు, మహాభాగవతులు అంటారు. ఎందుకంటే భాగవతం మనకు అంత ముఖ్యం. ఆ భాగవతాన్ని ఆచరించి చూపించేవాడు భక్తుడు కాబట్టి వాడిని మహాభాగవతులు అంటాం. కాబట్టి వాళ్ళ జీవితమే చాలా అమూల్యమైనది అని చెప్తున్నారు. ఈశోపనిషత్తత్వ దృష్టితో నిర్వహించే పరోపకార కార్యాలు ఒక విధమైన కర్మయోగాలు అవుతాయి. అంటే పరోపకారం ఇక్కడ ఏదైతే భగవంతుడు అనేది విస్మరించేసే పరోపకారం అనేది హాస్యాస్పదం అయితే, ఈశోపనిషత్ తత్వ దృష్టితో, ఈశోపనిషత్తులో ఉన్న తత్వ దృష్టితో నిర్వహించే పరోపకార్యాలు ఏవైతే ఉన్నాయో అది కర్మయోగాలు. ఎందుకని కర్మయోగం అవుతుంది అది? ఎందుకంటే ఇక్కడ భగవంతుణ్ణి విశ్వసిస్తాడు, కానీ ఇతరుల కోసం ఏదైతే చేస్తుంటాడో దాన్ని కర్మయోగం అంటే దానివల్ల ఏమొస్తుంది? పుణ్యం వస్తుంది. కర్మయోగులకు ఎక్కువ పుణ్యమే వస్తుంది. ఎందుకని? భగవంతుడు నమ్ముతాడు, తనకి నచ్చింది చేస్తూ ఉంటాడు, లేదా ఇతరుల కోసం చేస్తూ ఉంటాడు, కానీ పూర్తిగా భగవంతుడికి అంకితం అవ్వడు. కాబట్టి అది కర్మయోగం అవుతుంది. భగవంతుడిని కూడా అంగీకరిస్తూ ఉంటాడు, దానివల్ల పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం వలన మళ్ళీ మనిషి జన్మ తర్వాత క్రమక్రమంగా ఆ విధంగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. వాటి కర్తకు జనమరణ చక్రంలోని జంతు స్థాయికి పతనం చెందే ఆపద నుండి రక్షిస్తాయి. పుణ్యం ఎప్పుడైతే చేస్తుంటాడో మనిషి, వాడు మళ్ళీ జంతు స్థాయికి పతనం కాడు. ఎవడైతే పాపం చేస్తాడో వాడే జంతు స్థాయికి. కర్మయోగులు పాపం అనేది చేయరు, పుణ్యం వస్తుంది. దాంతోపాటు కొంత భక్తి కూడా ఉంటుంది కర్మయోగులకి. ఎందుకని? భగవంతుడి పట్ల విశ్వాసం అనేది కూడా ఉంటుంది కాబట్టి. అంటే అది పూర్తిగా కాదు. ఎప్పుడైతే కృష్ణుడు దేవాదేవుడు అని అవన్నీ తెలుసుకొని చేస్తే ఆ భక్తి ఎక్కువ అవుతుంది అతనికి. అలా కాకుండా భగవంతుడు ఉన్నాడు, ఇది నా ధర్మం అని చేస్తే ఆ యొక్క భక్తి యొక్క శాతం అనేది తగ్గుతుంది వాడికి. అందరికీ కృష్ణుడు దేవాదేవుడు అని తెలియాల్సిన పని లేదు కర్మయోగం చేయడానికి. భగవంతుడు ఉన్నాడు కాబట్టి నా యొక్క వర్ణాశ్రమ విధానమే చేయడం ఏదైతే ఆచరిస్తూ ఉంటాడో అదే కర్మయోగం అవుతుంది అప్పుడు.
కాబట్టి కనుకనే bagavatgita అలాంటి కర్మలను ఉపదేశిస్తుంది. 18వ అధ్యాయంలో మనకి 5 నుంచి 9 వరకు చూడవచ్చు. అటువంటి కర్మయోగం, ఈ వర్ణాశ్రమ విధానం వీటి గురించి అక్కడ ఉంటుంది. వర్ణాశ్రమ విధానంలో ఎలా కర్మలు చేయాలి, ఎందుకని అంటే అక్కడ వర్ణాశ్రమం అనేది ఎవరి కోసం? విష్ణువు కోసమే ఉంది. కాబట్టి వర్ణాశ్రమాన్ని పూర్తిగా ఆచరించినా కూడా ఎంతో కొంత అభివృద్ధి ఖచ్చితంగా వస్తుంది. అంటే మానవ జీవితంలో పురోగతి అనేది ఉంటుంది. భగవద్భావనతో కూడిన కార్యకలాపాలను సగం వరకు చేయబడిన అవి మంచివి అవుతాయి. అంటే కృష్ణ చైతన్యంలో సగమే పూర్తయింది, అయినా కూడా అవి మంచివే. ఎందుకంటే అవి వాటి కర్తకు మరుజన్మలో మానవ రూపాన్ని తప్పక ఇస్తాయి. ఎవరైతే భక్తియుక్త సేవలో నిమగ్నం, ఎటువంటి పాపాలు లేకుండా, ఎటువంటి మిథ్యాహంకారం లేకుండా భక్తి చేస్తూ కొనసాగుతూ, అంటే కొంత ఇంద్రియ భోగం చేస్తున్నప్పటికీ కూడా వాడికి మళ్ళీ మనిషి జన్మ వస్తుంది. అంటే ఇంద్రియ భోగం ఎలా చేస్తాడు వాడు? ఏదైతే భగవంతుడు శాస్త్రాలు ఇచ్చినటువంటిది పరిమితిలో ఉండే భోగం చేస్తూ భక్తి చేస్తూ ఉంటే వాడికి మళ్ళీ మానవ జన్మ తప్పకుండా వస్తుంది. తద్వారా మానవుడు మోక్ష మార్గంలో మరింత పురోగమించడానికి మరొక అవకాశాన్ని పొందుతాడు. అందుకే ఇక్కడ prabhupada కూడా ఇక్కడ ఏం రాస్తున్నారు? prabhupada కూడా మోక్ష మార్గం అని ఎందుకు వాడుతున్నారంటే ఉపనిషత్తులు ఇవి. ఇక్కడ నేరుగా వైకుంఠం వైకుంఠం అని ఎక్కువగా చెప్పడానికి ఉండదు. కారణం ఏంటంటే ఎక్కడ లేదు, శ్లోకం అర్థంలో కూడా లేదు, మొత్తానికి కూడా. కానీ పరతత్వము, సంసారం నుంచి బయటపడడం, వీటి గురించి మాట్లాడుతూ ఉంది. శ్రీల రూపగోస్వామి చే రచింపబడిన భక్తి రసామృత సింధువు, తెలుగులో ఇది భక్తి రసామృతం అని పేరుతో లభిస్తుంది ఇప్పుడు మనకి prabhupada పుస్తకం అను గ్రంథములో భగవంతుని కేంద్రముగా చేసుకొని పనులను చేయు విధి విధానాలను సవివరముగా వివరించబడింది. ఈ గ్రంథంలో ఉన్నాయి, ఎందులో? భక్తి రసామృతంలో ఉన్నాయి. కాబట్టి అది చాలా ముఖ్యమైన గ్రంథం. బహుశా వీలైతే మనం దీని తర్వాత భక్తి రసామృతం కొంత చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ఆ గ్రంథమును మేము ఆంగ్లములో the nectar of devotion అనే పేరుతో అందించున్నాము. నెక్టర్ ఆఫ్ డివోషన్ అని ఆంగ్లంలో ఉంటుంది. దానికి ఈ ఈశోపనిషత్తు స్ఫూర్తితో ఆసక్తిగా కర్మలను ఆచరించు వారికి ఈ అమూల్య గ్రంథమును సిఫార్సు చేయుచున్నాము. ఎవరైతే ఈశోపనిషత్తులో మనం చెప్పుకున్నాం ఇప్పటికే, మళ్ళీ అనేకసార్లు చెప్పినప్పటికీ మొదటి శ్లోకం ఈశావాస్యమిదం సర్వం అనే స్ఫూర్తితోటి ఎవరైతే కర్మలను చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఏం చదవాలి? ఈ యొక్క భక్తి రసామృతం అనేది చదవాలి అని ఇక్కడ prabhupada అందరికీ సిఫార్సు చేస్తూ ఉన్నారు. ఇంతటితోటి ఈ రెండవ శ్లోకం, రెండవ మంత్రం పూర్తయింది. harekrishna. ఎవరికైనా ఏమైనా సందేహాలు, మిగతా సూచనలు కానీ ఏమైనా ఉంటే అడగచ్చు.
కర్మయోగులు ఉన్నారు, కర్మ చేస్తూ ఉంటారు, భగవంతుని తలుచుకుంటూ ఉంటారు, కోరికల కోసం కర్మ చేస్తూ ఉంటారు. వారికి తర్వాత మానవ జన్మ వస్తుంది.
చెప్తున్నారు. మరి ఆ మానవ జన్మ ఉన్నతమైన జన్మ వస్తుందా, లేదంటే ఇప్పుడున్న మానవుడిగానే జన్మిస్తారా, లేదంటే ఇంకా తక్కువ స్థితిలోకి వెళ్తారా ప్రభుజీ మానవ జన్మలు?
ఎవరు కర్మయోగులా? ఎవరికైతే మానవ జన్మ వస్తుందో కర్మయోగులకి, వాళ్ళకి మళ్ళీ ఇదే స్థాయిలో వస్తుంది. ఈ జన్మలో ఏ విధంగా అయితే ఉన్నారో అంతకంటే ఉన్నతమైనదే వస్తుంది, కానీ ఉన్నతమైన అవకాశాలు వస్తాయి, కానీ తక్కువ మాత్రం రావు.
కర్మయోగులకైనా కూడా, కర్మయోగి అయినా కూడా కోరికల కోసం చేసినా కూడా.
అవును అవును, కర్మయోగ. అవును అవును,
మరి ఇక కృష్ణ చైతన్యంలో కర్మ చేసిన మానవుడికైతే ఇంకా ఉన్నతమైన జన్మ వస్తుంది కదా, అదే కదా.
ఇంకా ఉన్నతమైనది. అవును, అవకాశాలు ఇంకా ఉంటాయి, ఎక్కువ ఉంటాయి.
ప్రభుజీ, ఇప్పుడు నెక్టర్ అనే ఇంగ్లీష్ పదం ఉంది. నెక్టర్ అంటే ఏంటి ప్రభుజీ? అంటే మహారాజు వీడియోలో కూడా నేను విన్నాను.
నిజానికి అమృతం అని.
ఈ ఉపనిషత్తులు ఏవైతే ఉన్నాయో ఇవి వైకుంఠం గురించి మాట్లాడవు, చెప్పవు. అంటే ముక్తి మార్గం అంటే ఈ సంసారం నుంచి బయటపడేసేదానికే చెప్తాయి. మరి సంసారం నుంచి బయటపడిన తర్వాత పరిస్థితి అంటే ఇంకా కేవలం ముక్తినే కదా ప్రభుజీ, ఆ ముక్తి మార్గమైనా తర్వాత ఇవి చెప్పట్లేదు కదా ఉపనిషత్తులు అవి.
అవును, ఉపనిషత్తులు ముక్తి మార్గం నుంచి, ఉపనిషత్తులన్నీ కూడా ముక్తి మార్గం గురించే చెబుతాయి. అంటే సంసారం నుంచి ముక్తి పొందడం గురించి మాత్రం మాట్లాడతాయి, బయటపడమని సంసారం నుంచి. సో ఆ ముక్తిలో ఒకటే వైకుంఠం, అందులో ఒకటే బ్రహ్మజ్యోతి, ఆ విధంగా గోలోకం, ఇవన్నీ కూడా ముక్తే.
ఇప్పుడు శ్రీ సాంప్రదాయంలో అక్కడున్న ఆళ్వార్లు కూడా మాధుర్య రసాన్ని చూపించినట్టు అర్థమవుతుంది కదా. ఎట్లా అంటే ఆండాళ్ తల్లి కానీ కొంతమంది ఆళ్వార్లు అక్కడ కూడా మాధుర్య రసం ఉందనే కదా ఆ సాంప్రదాయంలో కూడా.
అవును అవును అవును, ఉంది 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 ఉంది. కానీ అది ఏదైతే మన సంప్రదాయంలో ఉన్నంతగా లేదు అక్కడ. అది ఇప్పుడు లక్ష్మీదేవి ఉంది, లక్ష్మీదేవి మాధుర్య రసంతోనే విష్ణువుతో ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఉన్న చెలికత్తెలు వాళ్ళందరూ కూడా విష్ణువుతో ఆ విధమైన సంబంధం ఉండే అవకాశం ఉంది మాధుర్య రసంతో.
అంటే ఐశ్వర్య భావంతో అంటారు కదా ప్రభుజీ మామూలుగా లక్ష్మి.
ఐశ్వర్యంతో కలిసి ఉంటుంది అక్కడ మాధుర్యం, అందులో మిశ్రితమై ఉంటుంది. శుద్ధమైన మాధుర్యం ఉండదు ఉన్నా కూడా.
అదే అర్థం.
కానీ ఎక్కువగా ఆడ దాస్యమే ఎక్కువగా నొక్కి చెప్పబడుతూ ఉంటుంది. అయితే మరి మన సంప్రదాయంలో కూడా దాస్యం ఉంది.
అంటే మెయిన్ ఫోకస్ అంటే ఇక్కడ మిక్స్ ఉంటాయి కాబట్టి అక్కడ మెయిన్ ఫోకస్ దాస్య భక్తి ఉంటుంది, ఇక్కడ మెయిన్ ఫోకస్ ప్రేమ భక్తి ఉంటుంది, అంతేనా ప్రభుజీ?
అవును అవును,
ప్రభు, నాకు bagavatgita లో ఒక డౌట్ ఉంది, అడగచ్చు?
అడగండి.
bagavatgita లో 10వ అధ్యాయంలో 6వ శ్లోకం ప్రభు. ఇందులో భాష్యంలో చెప్తున్నారు, తొలిజీవి అయిన బ్రహ్మదేవుడు హిరణ్య గర్భుడు అని తెలియజేయబడి భగవాన్ శక్తి నుండి ఉద్భవించెను. హిరణ్య గర్భుడు అంటే ఇక్కడ భగవంతుడిని సూచిస్తున్నారు. అది ఏ లీలకి సూచన ప్రభు? హిరణ్య గర్భుడు అంటే మీనింగ్ ఏంటి?
దేవతలు కూడా స్తుతిస్తుంటారు.
హిరణ్య అంటే బంగారం, హిరణ్యం అంటే హిరణ్య గర్భుడు అంటే భగవంతుడిని అక్కడ హిరణ్య గర్భుడు అంటున్నారు. అతని నుండి శక్తి పొంది ఈయన పనులు చేస్తూ ఉంటాడని అదే కదా అక్కడ చెప్తున్నారు.
అంటే ఏ లీలను సూచించడం కాదా ప్రభు? అది ఆ స్తుతి అనేది ఏదైనా లీలకని కాదా?
లీల ఏం కాదు, లీలాని ప్రత్యేకంగా ఏం లేదు.
ప్రభుజీ, ప్రత్యేగాత్మలకు అంటే ప్రభుజీ ఇక్కడ శ్రీ చైతన్య బోధామృతంలో ఆత్మ ప్రత్యేగాత్మలు అని చెప్తున్నారు. ప్రత్యేగాత్మలు అంటే అర్థం కాలేదు ప్రభుజీ. అన్ని ఆత్మలకు ఆత్మ శ్రీకృష్ణుడు, ఎందుకనగా ఆయన ప్రత్యేగాత్మలకు ఆత్మ సర్వవ్యాపకమైన పరమాత్ముని ఆత్మయే అని చెప్తున్నారు ప్రభుజీ.
అంటే ఆత్మ ప్రత్యేగాత్మ అంటే ఇది ఎలా వాడతారంటే, ఎప్పుడైతే భౌతిక సంసారంలోకి వచ్చినప్పుడు రకరకాల పేర్లు వాడుతుంటారు, జీవి అని మరికొన్ని చోట్ల. కానీ ఆత్మ అంటే శుద్ధమైన స్థితిలో, ప్రత్యేగాత్మ అంటే భౌతిక సంసారంలోకి అవి వచ్చినప్పుడు వాటికి జీవి అని, ప్రత్యేగాత్మ అని, లేదా భూత అని, జీవభూత అని, ఇలా రకరకాల పేర్లు వాడుతూ ఉంటారు. అర్థమైందా?
ధన్యవాదాలు.
అది పెడితే మీకు అర్థమవుతుందా అక్కడ?
భౌతికమైన ఆత్మ అని అర్థం చేసుకోవాలి ప్రభుజీ.
అవును, అంటే భౌతిక శరీరంలో ఉన్న ఆత్మ, అంటే భౌతిక ప్రపంచంలో ఉన్న ఆత్మ ఇంకా చెప్పాలంటే. ఎందుకంటే భౌతిక శరీరం అంటే కేవలం మనుషులు అనుకుంటారు, అలా కాదు. ఈ బ్రహ్మ నుండి కింద వరకు అందరూ కూడా భౌతిక దేహాల్లో ఉన్నవాళ్ళ.
మనకి మన మామూలుగా బ్రహ్మచారి, గృహస్థ, వానప్రస్థ, సన్యాసితో పాటు పరివ్రాగాచార్య, పరమహంస ఇంకా లెవెల్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఎవరైనా శుద్ధ భక్తులు అవ్వాలంటే పరివ్రాగాచార్య, పరమహంస ఈ లెవెల్కి వెళ్ళాలి, లేకపోతే మనకి ఇప్పుడు శ్రీ prabhupada గారు, రామానుజాచార్య లాంటి జగద్గురువులు ఉంటారు, అంటే ఆ లెవెల్కి వెళ్ళాలి, లేకపోతే వాళ్ళని అనుసరిస్తూ భక్తి చేస్తూ ఉన్న వాళ్ళు సామాన్యులు కూడా వెళ్ళగలుగుతారా?
ఎవరు ఏ స్థాయిలో ఎవరున్నా కృష్ణ ప్రేమను ఎవరు పొందితే వాళ్ళు శుద్ధ భక్తులు.
అంటే
అవన్నీ మనకి సాంఘికంగా పరివ్రాజక ఇవన్నీ కూడా పేర్లు ఉన్నాయి. కానీ మనకి చైతన్య మహాప్రభు ఉద్యమంలో ఎవరైనా కూడా శుద్ధ భక్తులు అవ్వగలరు. కాబట్టి పరివ్రాజకాచార్య అయితేనే శుద్ధ భక్తులు అవ్వాలని లేదు, గృహస్థగా ఉండి కూడా అవ్వచ్చు. కానీ సాధారణంగా గృహస్థగా ఉండి ఇప్పుడున్న కలియుగంలో అయ్యే అవకాశాలు తక్కువ. ఎందుకంటే వైరాగ్యం అనేది అంత ఎక్కువగా ఉండదు ఆ ఆశ్రమంలో. కనుక సన్యాసి ఇవన్నీ అవ్వాలని చెప్తారు. కానీ ఎవరైనా అవ్వచ్చు. శుద్ధ భక్తులు అవ్వడానికి ఎక్కడ ఉన్న వాళ్ళైనా శుద్ధ భక్తులు అయ్యే అవకాశం ఉంది. అలా కేవలం వాళ్ళే అవుతారని ఏం లేదు.
మానవ జన్మని తర్వాత జన్మలో సగం వరకు కనుక మనం ఇలాగా అంటే భగవద్భావంతో కనుక కార్యకలాపాలు కనుక మనం చేసాము అంటే ఆ కర్మం చేస్తే తర్వాత జన్మలో మానవ రూపాన్ని తప్పక పొందుతాము అని చెప్పారు.
అవును,
అంటే మానవ రూపాన్ని పొందినప్పుడు మనకి వెంటనే వచ్చే జన్మ మానవ జన్మ వస్తుందని గ్యారంటీ ఉంటుందా ప్రభు? అది
అది మనం చెప్పలేము. అది మనం చేసే మిగతా సగం భక్తి తప్ప మిగతా సగంలో పాపకార్యాలు ఏమైనా ఉంటే ఒక జన్మ మళ్ళీ వేరే జన్మలోకి వెళ్ళి మళ్ళీ వెంటనే మానవ జన్మ కూడా రావచ్చు, చెప్పలేము అది.
అందుకే ఇలా చెప్పలేం కనుకనే ఎన్నో జన్మలకి మళ్ళీ మళ్ళీ చూసుకుందాం అనుకోకుండా వీలైనంత ఎక్కువగా ఈ జన్మలోనే చేయమని prabhupada చెప్తున్నారు.
harekrishna, ధన్యవాదాలు.
సరే, ఇంకెవరికి ఏం లేవు కదా. ఓకే, శ్రీ ఉపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.